హిందూపురం MLA నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు వేడుకలు ఆయన అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. హిందూపురంలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో బాలకృష్ణ ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత అన్నా క్యాంటీన్, ఎన్టీఆర్ ఆరోగ్య రథాన్ని ప్రారంభించారు. కేక్ కోసి పేదలకు అన్నదానం చేశారు. కదిరి MLA కందికుంట వెంకటప్రసాద్ కార్యాలయంలో బాలయ్య అభిమానులు సంబరాలు చేసుకున్నారు. పుట్టపర్తి నియోజకవర్గం కొత్త చెరువు ఎన్టీఆర్ విగ్రహం వద్ద అభిమానులు కేక్ కోశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తెలుగుదేశం కార్యాలయంలో జై బాలయ్య నినాదాలతో హోరెత్తించారు. కర్నూలు బీరప్పస్వామి దేవాలయంలో బాలకృష్ణ అభిమానులు పూజలు నిర్వహించారు. విజయవాడ పంజా సెంటర్లో మైనార్టీ నాయకులు ఎంఎస్ బేగ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఎన్టీఆర్ సర్కిల్లోనూ మరికొందరు తెదేపా నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేశారు. టపాసులు కాలుస్తూ జై బాలయ్య నినాదాలతో హోరెత్తించారు.
రాష్ట్రానికి అన్ని నియోజకవర్గాలకు ఒక ఆదర్శంగా హిందూపురం ఒక ఈ యొక్క 224 ప్రజా చైతన్య రథాన్ని ముందుకు నడిపించిన నా అభిమానులందరికీ అంటే పిల్లలకు కానీ పండగ కాలేదు, లేకపోతే 10 మంది చాకరీ కానీ పెళ్లి కాలేదు అనే రీతిన ఇవాళ మనం గెలిచాం. ఎన్నో సవాళ్ళు ఉన్నాయి మన ముందు. ముఖ్యంగా యువతరానికి ఉద్యోగ కల్పన కల్పించాల్సిన ఏదైతే మనం సూపర్ 6 మనం పేర్కొన్నామో అందులో ముఖ్యంగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్.